ఈరోజు ఈనాటి మరి తెలంగాణ విశ్వబ్రాహ్మణ మనుమయ సంఘీయ భవాన్ని 21/7/2024 మహాధర్నా కార్యక్రమం మరి రాష్ట్ర రాజధానిలో జరిగేటువంటి గొప్ప ఇది అని మరి రాష్ట్ర నాయకత్వం అటువంటిది ఈ బాధ్యత తీసుకున్నందుకు ప్రతి మండలం నుంచి, ప్రతి కార్పొరేషన్ నుంచి, ప్రతి మరి హైదరాబాద్ గేట్ నుంచి వచ్చినటువంటి పెద్దలు, ఈ వేదిక మీద పెద్దలు సుంకోజు కృష్ణమాచారి గారికి, రాష్ట్ర నాయకత్వం గారికి, రాష్ట్ర అధ్యక్షుల వారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరి రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు రాళ్లబండి విష్ణు గారి సుధా నా యొక్క నమస్సుమాంజలి. మరి రాష్ట్ర నాయకత్వం మనుమయ సంఘాన్ని తన భుజ స్తంభాల మీద నడిపించి, మరి ఇంతకుముందు మన కృష్ణమాచార్య చెప్పిండు, ఎన్నో సంవత్సరాల నుంచి మనుమయ బిడ్డగా నాయకత్వం వహించినటువంటి మా కుందార గణేశాచార్య గారికి సుధా నా యొక్క హృదయపూర్వక వందనాలు. మరి మీ అందరికీ వచ్చినటువంటి మీ అందరికీ నా యొక్క నమస్సుమాంజలి. ఈ వేదిక మీద ఉన్న మరి మహిళ మా సోదరి శ్యామల రాష్ట్ర అధ్యక్షురాలు సుధా నా యొక్క నమస్కారాలు. ఈరోజు జరుగుతున్నటువంటి మరి దయచేసి అతి ఈ ముందున్నటువంటి మీడియాను మర్చిపోయినా దయచేసి మీడియా మిత్రుల సుధా నా యొక్క నమస్కారాలు. మీరు మా బాధ, మా గోడు 15 డిమాండ్లు ఇవాళ ప్రభుత్వాలు మారి గత పాలకులు ఎన్నో చెప్పి మరి ఎన్నో దాటేసి కేవలంగా ఓటు బ్యాంక్ మనం వాడుకొని తప్ప ఇవాళ మన మనుమయ బిడ్డలు ఏ ప్రభుత్వ నాయకులకు సుత, ఏ పాలకులకు సుత మనకు కనిపించలేదు. దయచేసి ఇప్పటికైనా రాష్ట్ర నాయకత్వం వరకు మరి మండలాలు, కార్పొరేషన్లు, రాష్ట్ర రాజధానిలో ఉండే నాయకత్వం అంతా శంఖారావం ఊదినట్టుగా దీని మీద ఒక ప్రభుత్వం ముందు మనం మన సమస్యలు, మన గోడు ఇక్కడి నుంచి మీడియా ముందు దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు ఇనుముల రేవంత్ రెడ్డి గారికి, అయ్యా ఎన్నో కుల సంఘాలకు పెద్దపీట వేసారు, దయచేసి మా కులం నుండి చేతులు ఎత్తి ప్రభుత్వం ఉన్నటువంటి నాయకులకు ఇనుముల రేవంత్ రెడ్డి గారికి నమస్కరించి, అయ్యా మా కులస్తులకు పనులు లేవు, వృత్తి పని కోల్పోయి వివిధ ఇక్కడున్న ఐక్య ఫ్యాక్టరీ పెట్టి, గత పాలకులు పెట్టి, ఇవాళ మా గోదావరిఖని కానీ, కరీంనగర్ కానీ, వరంగల్ కానీ ఒక ప్లాస్టిక్ ఫ్లవర్ పెట్టి ఐక్య సంఘాలకు అప్పుడు అటువంటి వ్యవస్థ తెలంగాణ చేసి ఇవాళ మా భిక్షగాళ్ళ గతికి తీసుకొచ్చిన ప్రభుత్వానికి, ఈ రోజున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి దయచేసి ప్రతి మంత్రులకు, ముఖ్యమంత్రికి చేతులెత్తి మీరు దండం పెట్టి చెప్తున్నాం, అయ్యా, మా వృత్తి కోల్పోతున్నాం, మా పిల్లలకు చదువులు కరువు అవుతున్నాయి, పనులు పనిముట్లు దొరకక, కర్ర దొరకక ఫారెస్ట్ నుంచి మరి ఆనాడు ఫోర్త్ కేటగిరీ అని మనకు అఖిల భారత విశ్వకర్మ ఇచ్చిన అవకాశం ఈ రోజు వరకు ఫారెస్ట్ వాళ్ళు ఇబ్బంది చేస్తారు. త్రీ ఫేస్ ఉంటే నీకు ఇబ్బంది చేస్తారు, కరెంట్ వాళ్ళు ఇబ్బంది చేస్తారు. రాష్ట్ర నాయకులు దయచేసి దీన్ని పరిగణన తీసుకోవాలి. మీ అందరికీ మనవి. మా బాధ, మా గోడు, మా బాధ అందరూ చెప్తున్నాం. అటు ఫారెస్ట్ వాళ్ళు 3 HP motor ఉంది, తీసే 2 HP అంటాడు. కరెంట్ వాళ్ళు వస్తారు, 3 HP లేదు, 2 HP అంటాడు. మరి ఇది ప్రభుత్వం అప్పుడు ఫోర్త్ కేటగిరీ జీవో ఇచ్చింది. మరి ఆనాడు ఇచ్చిన ప్రభుత్వం ఈరోజు దినదినం గండమవుతుంది చేతివృత్తుల వారికి. ఇప్పటికైనా రాష్ట్ర నాయకత్వం ఐకమత్యంగా ఒక తాటి మీద నడిస్తే మీ వెనుక ప్రతి మండలాలు, ప్రతి కార్పొరేషన్లు, ప్రతి జిల్లాలు కదిలి వస్తాయి తప్పకుండా. ఇది మా అందరి, మా కుటుంబాలు, మా పిల్లల భవిష్యత్తు కోసం. మరి పనులు కరువు అవుతున్నాయి. ప్రభుత్వ నాయకత్వం వహిస్తున్న పెద్దలకు, మరి మినిస్టర్లకు, ముఖ్యమంత్రి గారికి, ఎమ్మెల్యే గారు, ప్రతి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మా బాధ అర్థం చేసుకొని రేపు 24 తారీఖు అసెంబ్లీలో మా గోడు చెప్తానని మీ యొక్క అందరికీ మరీ మరీ చేతులెత్తి నమస్కరిస్తాను. దీన్ని మీడియా ద్వారా దయచేసి మా అర్థం చేసుకొని మా బాధలు, చదువు కరువై, పనులు లేక, పిల్లలు కూలి పని చేసి భార్య పిల్లలు కైకిలు పోయే పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ప్రపంచంలో సృష్టికర్త విశ్వకర్మని గొప్పలు చెప్పుకున్నటువంటి నాయకత్వం, దయచేసి ఈ ప్రభుత్వానికి మీ అందరం చేతులెత్తి మేము వేడుకుంటాను అయ్యా, దయచేసి వేడుకుంటాను. ఈ మీడియా ద్వారా ఈ ఉన్నటువంటి నాయకుల ముందు, రాష్ట్ర నాయకత్వం ముందు చేతులెత్తి మరీ మరీ నా అంతు నాకు తెలిసింది, నేను కోరుకున్నది మనుబాయ బిడ్డలు అందరి కోసం మీకు చేతులెత్తి నమస్కరించి నాకు ఇచ్చినటువంటి అవకాశం సెలవు తీసుకుంటాను.